మన రాజమండ్రిలో వృద్ధులు కానీ, రాజమండ్రిలో ఉన్నటువంటి ఆటో రిక్షా వాళ్ళు కానీ, రాజమండ్రిలో ఉన్నటువంటి చిన్న తోపుడు బళ్ళు కానీ ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళందరికీ ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ యూనియన్ స్థాపించుకున్నాం. ఈ యూనియన్ యొక్క సారాంశం ఏంటంటే రేపొద్దుట చుట్టుపక్కల ఎవరో రాకుండా మనం మనం బతికిలాగా ఈ యాభై వార్డులు ఎంతమంది అయితే ఉన్నామో ఈ రోజు నూట యాభై రెండు వందల మంది దాకా ఈ రోజున మనం వచ్చాం. ఇక రానున్న రోజుల్లో కూడా వానర్ చెప్పిన వారికి ఏంటంటే ఐదు వందలు ఆరు వందల మంది దాకా రాజమండ్రిలో ఉంటారు యాభై వార్డుల్లో జనం అని చెప్పడం జరిగింది. అంటే మనకు రానున్న రోజుల్లో నాలుగైదు వందల మందితో మనం మళ్ళీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రోజున మీరు ఈ జాయిన్ అయిన దాని మీద చాలా సంతోషకరం. మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, మనకు ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలు కూడా రేపు పొద్దున మనం మీటింగ్లో మనం తెలియపరచుకుందాం. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఒక కార్మికుడు బతకడం అంటే మనం వ్యాపారం చేయడం కాదు, మనకు ఉన్నటువంటి వెనకాల సాధక బాధకాలు, మనకు ఉన్నటువంటి ఫ్యామిలీ బర్డెన్స్, మనకు ఉన్నటువంటి భార్యా పిల్లలు, మనకు ఉన్నటువంటి తల్లిదండ్రులు, వీళ్ళందరినీ మనం ఎలా పోషించుకోవాలి అన్న విధంగా పొద్దుట మనం డ్యూటీకి బయటకు వస్తాం. బయటకు వచ్చినప్పుడు సరే ఎలా బతకాలని దాని మీద చేసుకొని మన వ్యాపారాన్ని నిర్ధారణ చేసుకోవాలి. మరి ముఖ్యమైన ఏంటంటే మనకు రానున్న రోజుల్లో ఎంతమంది నాకు కార్మికులు చేపట్టారు కాబట్టి, నా చేయితోటి వచ్చారు కాబట్టి, నేను మీకు ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి రేపు బీమా పథకాలు, ఇటువంటి ఇన్సూరెన్స్లు సంబంధించి మనకి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేయడం జరుగుతుంది. దీని మీద ఉన్నటువంటి మెడికల్గా మనకి ఏ రకమైన బెనిఫిట్స్ ఉన్నాయో మెడికల్గా కూడా చేయడం జరుగుతుంది. ఈ యూనియన్ యొక్క లాభాలు ఏంటంటే కూడా ఇవన్నీ మీకు చెప్తున్నాను. ఈ యూనియన్ లాభాల మేరకు రానున్న రోజుల్లో మీకు ఇవన్నీ కూడా మీకు చేసే పరిస్థితి అంతేనే ఉంటుంది. ఏదైతే మీకు చేస్తున్నామో దాన్ని అనుసరించుకొని మీరు అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యమే మహాబలం అన్న టైప్లో ఈ రోజున మన యూనియన్ ఎలాగైతే స్థాపించామో దాన్ని అనుసరించుకొని ప్రతి ఒక్కరు నడిచి రోజుని మీకోసమే వచ్చాను, మీకోసమే పుట్టాను, మీకోసమే చేస్తాను అన్న మాట మీ అందరికీ నేను నిరూపిస్తానని చెప్పి మీ అందరికీ ఇవన్నీ కూడా మీరు పరిగణన తీసుకోండి. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మన రానున్న రోజుల్లో కూడా చేపట్టడం కూడా జరుగుతుంది. మన నెలవారీ మీటింగ్ పెట్టుకుంటాం, నెల సభ్యత్వాలు కట్టుకుంటాం. దానికి సంబంధించిన మనకు ఉన్నటువంటి ఏదైతే ఈ పాయింట్లు ఉన్నాయో ఈ పాయింట్లను అనుసరించి కూడా మనం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా మనందరం కలిసి నెక్స్ట్ కూడా మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది అని చెప్పి కూడా మీ అందరికీ నేను సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. ఇందుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కార్మిక నాయకుడిగా నాకు పార్టీతో సంబంధం లేకుండా మీరందరూ కార్మిక నాయకుడిగా ఎంచుకున్నారు కాబట్టి ఏదైతే మీరు ఎంచుకున్నారో మీ అందరికీ కూడా నేను న్యాయం చేస్తాను కూడా మీకు చెప్తున్నాను. ఏదంటే బాక్స్ ప్రసాదం బాక్స్ ప్రసాదం అనేది ఏ పార్టీకి సంబంధించిన కాదు, ఒకటే పార్టీ, కార్మిక పార్టీ. బాక్స్ పార్టీ ఏంటంటే ఒక కార్మికుల పార్టీ. కార్మికుల కోసం పుట్టాడు, కార్మికుల కోసం వస్తాడు, కార్మికుల కోసం వస్తాడన్న విషయం ఎప్పుడు నేను స్లోగన్ ఇస్తాను. ఎందుకంటే నాకు చిన్న చిన్నోళ్ళన్నా చిన్నోళ్ళన్నా చిన్నవాళ్ళన్నా నాకు చాలా అభిమానం. చిన్నోళ్ళ కోసం నేను ఏ పనైనా చేస్తాను, చిన్నోళ్ళ కోసం ఇచ్చేస్తాను. కార్మికుల పరిస్థితి ఏంటంటే ఉన్నటువంటి ఎవరైతే రాజమండ్రి అర్బన్లో బతుకుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో యాభై వార్డుకు సంబంధించిన వాళ్ళు చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిని అనుభవిస్తున్నారు. ఇలా గతంలో ఓ పుట్టకి చెట్టుకి ఎవరో వెనకాల సరైన నాయకత్వం లేక, ఎవరో తోడు లేక వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏ రకమైన పరిస్థితి లేకపోయిన తరుణంలో ఏదైతే ఉందో బాక్స్ ప్రసాద్ గారు అయితే నాయకత్వం చేస్తారు, ఒక కార్మిక నాయకుడిగా ఆయన ఉంటాడు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి చేయించుకుంటే బాగుంటుందని చెప్పి ఈ యొక్క సభ్యులందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే మీరందరూ మీరు మామూలుగా రానున్న రోజుల్లో ఏదైతే మీరు సంఘం ఏర్పరచుకున్నారో ఆ సంఘం ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మీకు మీకు ఎలా జరపాలి, ఈ స్క్రాప్ అన్న దాని మీద ఏంటి, దీని మీద ఈ ఐరన్ స్క్రాప్ మీద మీరు ఏ విధంగా నడుచుకోవాలి, ఎలా నడుచుకోవాలి అన్న దాని మీద కూడా మీకు అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. మీకు ఉన్నటువంటి దీంట్లో ఐరన్లో ఉన్నటువంటి చాలా రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను చెప్తాను. దాని మీద ఎలా నడుచుకోవాలి, ఎలా చేయాలన్న దాని మీద కూడా చెప్తానని చెప్పి కూడా ఈ కార్యాచరణ విషయంలో కూడా నేను చెప్పడం జరిగింది. నేను మీకు చేయబోయేది కూడా రానున్న రోజుల్లో కూడా మీకు ఎప్పుడూ కూడా ఈ యొక్క మామూలుగా ఉన్నటువంటి ఐరన్ స్క్రాప్ విషయంలో ప్రతి ఒక్క విషయాలు కొన్ని వ్యాపారాన్ని బట్టి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఆ వ్యాపారాన్ని ప్రాబ్లమ్స్ విషయంలో షార్ట్ అవుట్ చేసి ఈ వానర్స్కి మనకి డిపార్ట్మెంట్స్కి మనకి కొన్ని అవకతవకలు ఉంటాయి కాబట్టి ఈ అవకతవకలన్నీ కూడా మీకు అన్ని షట్టర్ చేసి మీకు అన్ని ఒక ఆర్డర్లో తీసుకొచ్చి పెడతా అని చెప్పి కూడా గతంలో వచ్చిన కమిటీ ఎవరైతే వచ్చారో పెద్దలు అందరూ కూడా కూడా చెప్పడం జరిగింది. మన ఇటీవల కాలంలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ దాన్ని బట్టి కూడా మీకు ఒక రెండు మాటలు చెప్పాలి. గత మీడియా సోదరులు ఫోన్ చేసి గత మీడియా సోదరులు ఎవరైతే ఉన్నారో ఫోన్ చేసి అయితే మట్టుకు ఇంతమంది బతకడం తప్పు కాదు, కానీ బతకాలంటే ఎవరైనా సరే కడుపు కోసం కడుపు కోసం బతుకుతారు, అలా బతకడం తప్పు కాదు. అయితే మట్టుకి ఈ తెల్లవారుజామున ఆరు ఏడు గంటలకు మొదలుకొని ఆ యొక్క మన యొక్క సౌండ్ని అంటే మనం ఎలాగంటే ఇదివరకు ఐరన్ ఐరన్ అని అడిగితే అది అక్కడ దాకా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనం రికార్డింగ్ చేసి దాన్ని అదే పదే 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 రిపీట్ చేయడం వల్ల ఉన్నటువంటి ఎవరైతే మామూలుగా కొనుగోలుదారు కానీ అక్కడ బతుకుతున్న వాళ్ళు కానీ కొంచెం ఇబ్బంది పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి దయించి కూడా ఇది మీడియా ద్వారా కాకుండా లేకపోతే రేపు పొద్దున రాజకీయాల ద్వారా కాకుండా మనకు ఒత్తిడి వచ్చింది అనిపించుకోకుండానే మనం దయించి కూడా కొద్దిగా అనుసరించుకొని జాగ్రత్తగా నడిస్తే బాగుంటుందని చెప్పి మీ సభ్యులందరూ కూడా చెప్తున్నాను. మీతో పాటు ఎవరైతే రాని సభ్యులు ఎవరైతే ఉన్నారో దయించి కూడా అందరూ కూడా చెప్పండి. మనకి ఎంతసేపు కూడా మీడియా అనేది ఏంటంటే మనకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. మనం ఇబ్బంది పడే పరిస్థితి మీడియా పబ్లిక్ చెప్పింది అనుకోండి, మీడియా ద్వారా చెప్పింది అనుకోండి, మనం ఇబ్బంది పడిపోతాం. అందుకని మీడియా సోదరులు గతంలో మనకు చెప్పారు కాబట్టి, మనం చిన్నోళ్ళు కాబట్టి, దానికి ఆనరబుల్ ప్లేస్గా నేను ఉన్నాను కాబట్టి, నాకు తెలియపరిచారు కాబట్టి నేను కూడా మీకు చెప్పడం జరుగుతుంది. దయించి కూడా ఆ సౌండింగ్ అన్నది పెట్టేసి మనం కాళ్ళ మీద కాలు వేసుకొని మనం మామూలుగా వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇదివరకు అయితే కష్టపడి చిన్నోళ్ళు నాకు తెలిసిన మా చిన్నప్పుడు చిన్నప్పుడు ఏం చేసేవారంటే ముసలోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఐరన్ అంటే ఐరన్ కొంటాం, ఐరన్ కొంటాం, పలానా ఇది కొంటాం, పలానా అది కొంటాం, పలానా ఇది కొంటాం, ఎన్న ఇతర కొంటాం, ఇది కొంటాం అనేవారు. ఇప్పుడు అలా కాకుండా దీన్ని ఆటోమేటిక్గా రికార్డింగ్ చేసుకొని ఎవరి చేత వాయిస్ ఉన్న వాళ్ళ చేత రికార్డింగ్ చేసుకొని అది కంటిన్యూ వినిపించేస్తున్నారు. అది ఏంటి సౌండ్ ఆటోమేటిక్గా పెంచడం జరుగుతుంది. అది పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది. ఆ పబ్లిక్లో ఉండేటప్పటికి ఐఎస్ఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్లు ఉండొచ్చు, ఆఫీసర్స్ ఉండొచ్చు, డిపార్ట్మెంట్ ఉండొచ్చు, ఇతరత్రులు ఉండొచ్చు, ఆరోగ్యం బాగాలని ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అది కొద్దిగా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. ఆ ఇబ్బంది కాకుండా లేకుండా మట్టికి మనం వ్యాపారం చేసుకునే పరిస్థితి కనుక కొద్దిగా వాయిస్ని కొద్దిగా తగ్గించుకొని దాన్ని మట్టికి ఇచ్చేసుకొని ప్రతి ఒక్క సభ్యులు చేసుకుంటే బాగుంటుంది. ఈ రోజు రెండు వందల మంది దాకా వచ్చారు, మనకి ఇంకా మూడు వందల మంది దాకా ఇంకా సభ్యులు కూడా మనతో కొనసాగుతారని చెప్పి నాతో చెప్పిన సందర్భాలు కమిటీ చెప్పింది. వాళ్ళందరికీ కూడా దయించి ప్రస్తుతానికి తెలియపరచండి. మళ్ళీ కూడా దీన్ని ఒకటి నాలుగు సార్లుగా మొక్క నుంచి కూడా ఈ మాటను ఎప్పుడైతే నాకు మీడియా వాళ్ళు చెప్పారో దీన్ని కూడా చెప్పి దీనికి ఎవరైతే మామూలుగా ఉన్నారో దీనికి అధికార రూపంగా కూడా మనకు వచ్చే పరిస్థితి కూడా చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటారా కమిషనర్ గారు వాళ్ళు కూడా దీని మీద ప్రత్యేకంగా నిఘా వేస్తారు. ఇక్కడ ఎలాగుంది అలాగుంది అంటే డిపార్ట్మెంట్లు తీసుకుంటే కూడా దాని మీద డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి కొన్ని మన ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా మనం ఏదైతే మామూలుగా ఇప్పుడు చెప్పిన మా ఆయన మటుకు ప్రతి ఒక్కళ్ళు కూడా చూసా తప్పకుండా పాటించండి. ప్రతి ఒక్కరికి బాగుంటుంది, పబ్లిక్ నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఒకసారి కస్టమర్స్ ఈ విధంగా బాగుందని చెప్పి రెండోసారి కస్టమర్స్ కూడా అమ్మ దమ్మ నా దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది ఉంది, కొన్ని తీసుకెళ్ళమ్మా అని అంటారు.
ఆ ఆ పరిస్థితి మనం తెచ్చుకునేలాగా ప్రతి ఒక్కరు సౌండ్ సిస్టానికి కూడా తగ్గించి జనాల చేత మెప్పు పొందే విధంగా మీరు అందరూ వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది. మరి నేను చెప్పినటువంటి ఏదైతే చెప్పానో దాన్ని కంపల్సరీ చూసా తప్పకుండా పాటించడం. బాక్స్ ప్రసాద్ ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు తలుపులు తెరిచే ఉంటాయి. మీరు పిలిచే పలికే మనిషి కింద ఎప్పుడు ఉంటాను. మీకు నాకు ఒక రిలేషన్ మెయింటైన్ చేసుకోవాలి. నేను చెప్పిన మాటలు మీ నాలాలి, మీకు ఆ కష్టం వచ్చిన మాటలు నేను చేయాలి. అది ఎప్పుడైతే చేయగలిగావో మన యూనియన్ పటిష్టంగా ఉంటుంది. రానున్న రోజుల్లో భవిష్యత్తు అందరిది బాగుంటుందని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. Okay, thank you, thank you very much.